Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూలై ఒకటో తారీఖు నుంచి ration card కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏపీ ప్రభుత్వం వారు అదిరిపోయే శుభవార్తలు అయితే తెలియజేశారండి. అయితే బియ్యంతో పాటుగా కొన్ని రకాల సరుకులు కూడా పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే ఆ సరుకులు ఏంటి, అలాగే శుభవార్త ఏంటి, పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. జూలై ఒకటి నుంచి రేషన్ కార్డుపై రాగులు. రాష్ట్ర వ్యాప్తంగా జూలై ఒకటి నుంచి ఒక్కో రేషన్ కార్డుకు బియ్యానికి బదులుగా గరిష్టంగా మూడు కిలోల రాగులు ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించిందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమిషనర్ హెచ్ అరుణ్ కుమార్ తెలిపారు. జూన్ నెల వరకు రాయలసీమ ఎనిమిది జిల్లాలలో మాత్రమే రాగులు ప్రజా పంపిణీ కింద పంపిణీ చేసినట్లు తెలుస్తోంది. సోమవారం విడుదల చేసిన ప్రకటనలో ఆయన పేర్కొన్నారు. రాయలసీమలోని ఐదు జిల్లాల్లో పంపిణీ చేస్తున్న జొన్నలు జూలై నుంచి మిగిలినవి రాగులను రాయలసీమలో, అలాగే శ్రీ సత్యసాయి, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కూడా పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. రాగులు మరియు జొన్నలు తీసుకోవాలా వద్దా అనేది కార్డుదారుని ఇష్టమేనని కమిషనర్ తెలిపారు. సో మనం ఇక్కడ గమనించినట్లయితే మనకు జూలై నెల నుంచి మనకు రాగులైతే పంపిణీ చేయబోతున్నారండి. మనకిస్తున్న బియ్యంలో మూడు కేజీలు తగ్గించి మనకు రాగులు ఇస్తారు. రాగులొద్దు మాకు బియ్యమే కావాలి అనుకుంటే బియ్యం కూడా ఇస్తారు. సో మనం ఏ కావాలా వద్దా అన్నది మన నిర్ణయం అని చెప్పారు. అలాగే మనం చూసుకున్నట్లయితే చక్కెర, కందిపప్పు, బియ్యం, రాగులు, గోధుమ పిండి ఇవన్నీ కలిపి మనకు సరుకులు అనేది మొత్తంగా ఆయిల్తో పాటు ఐదు రకాల సరుకులు అనేది పంపిణీ చేయబోతున్నారండి మన యొక్క ration లబ్ధిదారులకి. అలాగే మనం చూసుకున్నట్లయితే గతంలో మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద ఉచిత ration పంపిణీ అయితే ఇచ్చేవాళ్ళు. అయితే గతంలో మనకైతే ఆ బియ్యాన్ని నిలిపివేశారు, ఇస్తున్నా కానీ మనకైతే ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఇంకా ఆ బియ్యం కూడా సరఫరా చేస్తామని ఏపీ ప్రభుత్వం వారు తెలియజేశారు. అలాగే కొత్త రేషన్ కార్డుల కోసం ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక వాళ్ళకి కూడా జూలై నెలలో మనకు అప్లికేషన్స్ పెట్టుకోవడానికి ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరుగుతుంది. ఎవరైనా మాకు ration కార్డు లేదు, కొత్తగా కార్డు చేసుకోవాలి అనుకున్న వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఎవరైనా చనిపోయి మళ్ళీ ఆ నేమ్ని డిలీట్ చేసి కొత్తగా కార్డులు చేసుకోవాలనుకున్న వాళ్ళకి మనకు నెక్స్ట్ మంత్ అయితే విడుదల చేసే అవకాశం ఉందండి. ఆప్షన్ అనేది ఎనేబుల్ చేస్తారు. అలాగే ప్రభుత్వం మారింది కనుక మనకు కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేసే అవకాశం ఉంది. దీనితో పాటుగా మనకు గతంలో చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు పండుగలకు సంబంధించి చంద్రన్న సంక్రాంతి కానుక, చంద్రన్న క్రిస్మస్ కానుక అంటూ మనకు ration పంపిణీ అయితే చేసేవాళ్ళు. అందులో నెయ్యి, బెల్లము, పచ్చిశనగపప్పు ఇలాగా కొన్ని రకాల సరుకులు అయితే ఇచ్చేవాళ్ళు. సో ఇక మీదటి నుంచి మనకు పండుగలకి ప్రతి పండుగకు కూడా సంక్రాంతి కానుక కానివ్వండి, క్రిస్మస్ కానుక కానివ్వండి, ప్రతి ఒక్క పండుగకి కూడా కానుకలు అయితే అందించడం జరుగుతుందని ఏపీ ప్రభుత్వం వారు స్పష్టం చేశారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.